హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు బ్రేకింగ్ the ఫాస్ట్కి కందగడ్డ. నేను పక్షుల కోసం నీళ్లు పోస్తే పిట్టలు అలాంటివి రావట్లేవు, కానీ ఈ పావురాలు భలే వస్తున్నాయి. ఈ పావురాలతో సమస్యలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి, దగ్గరికి రానివ్వద్దు అని చెప్తున్నా ఒక్కొక్కసారి అనిపిస్తుంది పోనీలే అవి కూడా పక్షులే కదా, మనం చేసే పొల్యూషన్ కంటే పెద్ద ప్రాబ్లం ఏముంది అని అనిపించింది. హ్యూమన్స్గా మనం మొత్తం ప్రపంచాన్నే పాడు చేసేస్తున్నాంగా. టమాటా పన్నీర్లతోటి పన్నీర్ బుర్జీ కర్రీ చేద్దామని నేను తురిమి పెట్టుకుంటే మా పిల్లలు చూడండి, అమ్మ నేను కొంచెం తీసుకోనా కొంచెం తీసుకోనా అని చెప్పేసి చక్కగా టోస్టులు చేసేసుకున్నారు. నేను చందు ఆ కందగడ్డల్ని ప్లెయిన్గా అలాగే తింటే పిల్లలు మాత్రం ఆ కందగడ్డ మ్యాష్ చేసుకొని అందులో కూడా పన్నీర్ తురుము వాడుకొని సగం పన్నీర్ తురుము ఓడగొట్టేశారు. అమ్మ కర్రీకి సరిపోతుందా ఇలా తింటే అంటే, ఎలా తిన్నా హెల్తీనే కదా తీసేసుకోండి అని చెప్పి. నేను ఈ పన్నీర్ బుర్జీ కర్రీ ఎలా చేశానో సపరేట్ వీడియో పెడతాను. అలాగే ఆ క్యారెట్స్తో ఈరోజు క్యారెట్ చారు చేశాను. ఇదేంటి క్యారెట్ ముక్కల్లా లేవు, గుజ్జు గుజ్జులా ఉంది. అవును, ఆ గుజ్జుతోటే చేశాను. వీడియో సపరేట్గా పెడతాను. ఈ చారు చేయక చాలా రోజులైంది. అందరూ ఇష్టంగా తిన్నారు ఫుల్గా.
మ్యాంగో చాలా బాగుంది కదా.
రసాలు కావాలన్నావు కదా, అందుకోసమని ఆర్డర్ పెట్టిన ఈసారి. తిని చూసి చెప్పెట్లుంది. మ్యాంగో చాలా కలర్ఫుల్గా ఉంది కదా, లాల్‌బాగ్ అంట దాని వెరైటీ పేరు. ఇలా మ్యాంగోస్ తినాలి అనిపించగానే అలా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. అందులో ఉంది పేరు లాల్‌బాగ్ మ్యాంగో, ఇంకా పక్కన సింధూరా అని కూడా ఉంది. భలే అనిపించింది. ఇంకా నేను టేస్ట్ చూడలేదు కానీ పిల్లలు మాత్రం చాలా బాగున్నాయని చెప్పి, పాప అయితే బాబు తినేటప్పుడు అన్నయ్య కొంచెం టేస్ట్కి ఇవ్వవా, మళ్ళీ ఒకసారి కొంచెం టేస్ట్కి, మళ్ళీ ఒకసారి టేస్ట్కి అంటే మళ్ళీ తినాలనిపిస్తే తిను ఉన్నాయి కదా అని చెప్తే మళ్ళీ తింది ఆ అమ్మాయి. Thank you for watching.